హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఇది పప్పు చెక్క అండి. ఈ పప్పు చెక్క అంటే చాలామంది ఇష్టపడతారు. ఈరోజు వీడియోలో పప్పు చెక్కను ఎలా తయారు చేయాలో చూద్దాం. అర కేజీ శనక్కాయ గుళ్ళండి. ఇవి దోరగా వేపుకొని పొట్టది తీసి బద్దలుగా చేసి పక్కన పెట్టాను. అర కేజీ శనక్కాయ గుళ్ళు తీసుకున్నాం కదండి. అర కేజీ శనక్కాయ గుళ్ళకి అర కేజీ బెల్లం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కరగనివ్వాలండి. పాకం రావక్కర్లేదు ముందల. దీంట్లో చిన్న గ్లాస్ నీళ్లు, బెల్లం కరిగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. దీంట్లో ఒక స్పూను నెయ్యి వేస్తాను. ఇప్పుడు కరిగిన బెల్లాన్ని వడేద్దామండి. అడుగున ఇసుక కానీ డస్ట్ ఉంటే పోతుంది. మనం బయట కొన్నామంటే ఒకసారి ఇసుక తగులుతూ ఉంటుందండి. అందుకని మనం ఇలా చేసుకుంటే ఇసుక అనేది తగలదు. ఇది పాకం వచ్చేలాగా తిప్పుతూ ఉండాలండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఇట్లాగా ఇది శనక్కాయ గుళ్ళు ఇట్లా వేసుకొని బెల్లం పాకం పెట్టుకొని తింటే చాలా మంచిదండి. రక్తహీనత కూడా తగ్గిద్ది. లేడీస్కి కూడా చాలా మంచిది. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా పోతుంది. పాకం అయిందో లేదో చూద్దాము. ఇంకా తీగ పాకమేనండి. ఇంకా కొద్దిగా గట్టికి రావాలి పాకం. బెల్లం పాకం అయ్యిందో లేదో చెక్ చేయాలంటే ముందుగా చిన్న ప్లేట్లో కానీ బౌల్లో కానీ వాటర్ తీసుకొని కొద్దిగా ఇట్లా నీళ్ళలో ఇట్లా వేయాలి. దీన్ని ఇట్లా చూసుకోవాలి. ఇది ఇంకా కొంచెం తీగ పాకమేనండి. లైట్ కొద్దిగా ఐదు నిమిషాలు ఉంటే ఇట్లా మనం ఇట్లా కొట్టంగానే టంగు మనాలన్నమాట. అటు సౌండ్ రావాలి, అప్పుడు పాకం వచ్చినట్టు. మళ్ళీ ఒకసారి చూద్దామండి పాకం వచ్చిందో లేదో.
తోటి మనకి regulate digestive system fiber vitamin C.
వారికి ఆ స్వీట్ని ఇంప్రూవ్ చేయడానికి బాగా వచ్చేది బానానా.
ఇట్లా సాగుతుంది కదండి, ఇంకా ఎట్లా కూడా కాదు, ఇరిగిపోవాలన్నమాట. పాకం వస్తే మనకు ఐదు నిమిషాలు ఉంచుతుంది, ఇట్లా రాకూడదు.
చాలా బాగుంటుంది.
మనం ఇట్లా అనగానే అప్పుడు విరిగినట్టుగా ఇట్లా ఇరిగిపోవాలి.
ఏది యాడ్ చేసుకోకండి, ప్రాబ్లమ్స్ అయితే.
పాకం అనేది అరిసెలకు అనేది అయితే వేరేగా వేస్తారండి, లేత పాకం ముదురు పాకం అట్లా వేసుకుంటారు. ఇప్పుడు ఇవి శనక్కాయ పప్పులు కానీ పుట్నాలు కానీ వీటికి అనేది ముదురు పాకం రావాలి. తెల్ల నువ్వులు కానీ వీటికి ముదురు పాకం అనేది వస్తే బాగా ఉండగట్టి మనం ఎలా కావాలి, చెక్కలాగా కావాలన్నా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. లేదు చూద్దాము. టంగ్ మన సౌండ్ వస్తుంది, మళ్ళీ గట్టిగానే వచ్చింది, సౌండ్ వస్తుంది. అయిపోయిందండి పాకం. కొద్దిగా యాలక్కాయ పొడి బద్దలుగా చేసి పెట్టాం కదా పప్పులు, దీంట్లో వేసేసి తిప్పుకుంటా రెడీ అయిపోయిందండి పాకం, శనగకాయ పప్పుల పాకం. ప్లేట్ కొద్దిగా ప్లేట్లో నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని ఇలాగా సరి చేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బాగా ఆరినాకైతే ఇట్లాగా కుదరదండి కోయటానికి. ఇట్లాగా మనం అది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే ఇట్లా చేతితో ఇట్లా కోసుకోవాలి. ఆరిపోయిందండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ఉల్టా చేద్దాం. ఇలాగా వస్తాయండి బాగా. చూడండి ఎలాగుందో, బాగా పీసెస్ కూడా బాగా వచ్చింది. ఇట్లా రావాలండి. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.